సర్వ సృష్టికర్త అయిన దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైనటువంటి మీకు వందనములు. 2025 ఆగస్టు 2వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం 22వ అధ్యాయం 10 నుండి 12వ వచనం వరకు మనము చూడగలిగినట్లయితే, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని పిలిచినట్టుగా చూడగలం. అందుకు అతడు చిత్తము ప్రభువా అని అనడం. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనినేమియూ చెయ్యకుము అని చెప్పబడినట్లుగా మనము చూడగలం. ఇక్కడ అబ్రహామును చూడగలిగితే దేవుడు తనకిచ్చినటువంటి కఠినమైనటువంటి ఆజ్ఞకు ఎంత విధేయత చూపిస్తుంటున్నాడో ఈ వాక్యాన్ని బట్టి మనకు తెలిసి వస్తుంది. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని, అతడు దేవుని యొక్క స్నేహితుడు అని పిలువబడగలిగాడు. అబ్రహామును దేవుడు పరిశోధించిన సంఘటన మనందరికీ కూడా తెలిసిన విషయమే. దేవుడు తన దూత ద్వారా మాట్లాడడం మనము చూస్తున్నాము. 10 సార్లు అబ్రహామునకు ప్రత్యక్షమై అతనితో కూడా దేవుడు మాట్లాడగలిగాడు. అతడు దేవుని స్వరూపాన్ని చూచినవాడు, ముఖాముఖిగా మాట్లాడినటువంటి వ్యక్తి. అంత గొప్ప ఆధిక్యత అబ్రహాముకు దొరకగలిగాది. ఒక దినమున దేవుడు అబ్రహాముతో మాట్లాడడం చూడగలిగితే, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకుని తీసుకుని మోరియా దేశానికి వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహనబలిగా అతని అర్పించాలి అని అతనితో మాట్లాడినట్లు ఆదికాండం 22:2 మనము చూడగలం. ఆ మాటలను వినిన అబ్రహాము హృదయము బ్రద్దలైపోయాది. ఎంతగానో ఆ విషయములో కృంగిపోయి ఉంటాడు, ఎంతగానో సొమ్మసిల్లిపోయి ఉండగలిగి ఉంటాడు. ఏ తండ్రి అయినా ఇటువంటి పరీక్షను భరింపజాలడు, అసలుకు భరించలేడు. దేవుని మాట ఆలకించిన అబ్రహాము తన ఏకైక కుమారుని దహనబలిగా అర్పించుటకు తీసుకుని వెళ్ళడం మనము చూస్తున్నాం. కానీ అలాగు జరగలేదు. కానీ దేవుడే అక్కడ అడ్డగించినట్లుగా మనము చూడగలం.
హెబ్రీ 11:19లో చూడగలిగితే మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తివంతుడని ఎంచినవాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమానరూపకంగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను అని మనకు చెప్పబడుతూ ఉంటున్నది. అబ్రహాము యొక్క విశ్వాసం ఎంత గొప్పదో కదా! దేవుడు మృతులను సహితము లేపుటకు శక్తివంతుడు. అబ్రహాముకున్నటువంటి గొప్ప విశ్వాసం. ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము అని ఎప్పుడైతే చెప్పడము జరగగలిగాదో ఆపినటువంటి దేవుడు తానే ఇస్సాకు స్థానములో బలిగా అర్పించవలసిన పొటేలును చూపించడం మన వాక్యములో చూడగలం. అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొటేలు వెనుక తట్టున కనబడగలిగాది. అబ్రహాము వెళ్ళి ఆ పొటేలును పట్టుకుని తన కుమారునికి మారుగా పెట్టి దహనబలిగా అర్పించడం ఆదికాండం 22:13లో చూడగలం. అర్పించబడిన యేసుక్రీస్తుకు ఆ పొటేలు నీడగా ఛాయగా ఉంటూ ఉన్నది. నిజమే, మన స్థానములో ప్రభువు తానే మరణమును రుచి చూడగలిగాడు. నేడు ప్రభువు మనలను కూడా పిలుస్తూ ఉంటున్నాడు. మన చెవులలో ఒక స్వరాన్ని వినిపింపచేస్తూ ఉంటున్నాడు. అబ్రహాము వలె విధేయులమగుటకు మనము కూడా మన కర్తవ్యాన్ని జరిగించే వ్యక్తులుగా మనం ఉండాలి. ఈ వాక్యాన్ని అంతా కూడా మనం విన్న తర్వాత ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క పిలుపును అందుకుని ఆయన కుమారులుగా ఆయన కుమార్తెలుగా మనము జీవించేటప్పుడు దేవుడు మనకు వినిపించేటువంటి తన యొక్క వాక్యపు యొక్క స్వరము ఏదైతే ఉంటున్నదో దానికి పూర్తిగా మనము విధేయులు అయి మనము జీవించాలి. ఎక్కడ కానీ జీవితములో అవిధేయత అనేది మనకుండకూడదు. కొన్ని ఆజ్ఞలు మనం అనుసరించటానికి అనుకూలంగానే ఉండగలుగుతాయి. కొన్ని ఆజ్ఞలైతే మనం అనుసరించలేనటువంటి కఠినమైనటువంటి ఆజ్ఞలుగా ఉండగలుగుతాయి. అయినా దేవుని యొక్క సహకారం అనేది, ఆయన ప్రమేయం అనేది మన పట్ల ఉండగలిగినట్లయితే దేవుడు ఎంత కఠినమైన ఆజ్ఞ మనకిచ్చి విధేయత చూపమని చెప్పినా తప్పనిసరిగా మనకు సహాయం చేసేటువంటి దేవుడు అందులో మన విధేయత కలిగి జీవించటానికి సహాయపడగలుగుతాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క బిడలగా మనం ఎక్కడ కానీ అవిధేయులుగా మనం ఉండకూడదు. విధేయత కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. బైబిలు గ్రంథంలో చూడగలిగితే హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 31లో చూడగలిగినట్లయితే ఇజ్రాయేలుల యొక్క ప్రజలలో అనేక మంది వ్యక్తులు అవిధేయతను చూపించుటను బట్టి వారి ప్రయాణం అరణ్యములో సాగలేకపోయాది. వాగ్దాన భూమి అయిన కనానులో అడుగు పెట్టలేకపోయారు. వారు అవిధేయతను బట్టి అరణ్యములోని చెట్లలోని ఆకులు రాలినట్లుగా ఎంతోమంది రాలిపోగలిగారు. దేవాతి దేవుడు నీకు ఒక ఆధ్యాత్మికమైన ప్రయాణాన్ని పెట్టాడు. నీవు దాన్ని చక్కగా సాగిస్తున్నావు. అలా సాగించేటప్పుడు దేవాతి దేవుని యొక్క ప్రతి ఒక్క వాక్యానికి లేక ఆయన ఆజ్ఞకు విధేయత కలిగి నీవు జీవించి నీవు నడుచుకున్న వ్యక్తివైతే దేవుడు నీకు వాగ్దానం చేసిన పరలోకపు యొక్క కనానుని నీవు స్వతంత్రించుకోవటానికి అవకాశం ఉండగలుగుతుంది. నువ్వు చదివే వాక్యమైన, బోధింపబడే వాక్యమైన, లేక నువ్వు బోధించే వాక్యానికైనా విధేయత మనము చూపించినప్పుడే పరలోకాన్ని సొంతం చేసుకోగలుగుతాం. అవిధేయత కలిగిన వ్యక్తులమైతే అరణ్యములో అవిధేయులు ఎలాగ రాలిపోయారో ఆ విధంగా మనం రాలిపోయే పరిస్థితి వస్తుంది. ప్రార్థన. పరమతండ్రి, మమ్మల్ని కూడా మీరు విధేయుల్నిగా చేయండి నాయన. మా జీవితాల్లో ఎక్కడ కానీ అవిధేయత అనేది కనబడకుండా మీకు మీ వాక్యానికి విధేయత చూపించి మిమ్మల్ని మహిమపరచని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.